ఇక వైసీపీ లీడర్లు అనేటోళ్ళకైతే ఒకటి ఉంటుంది, అధికారంలో ఉన్నామా అధికారంలోకించి పీకినామా అనే సంగతి పక్కన పెడితే వాడేంది వీడేంది రప్ప రప్ప వేసేస్తాం కోసేస్తాం సంపేస్తాం పీసుకేస్తాం చీకట్లా వేసేసుడే అనుకుంటే చేసేసుడే అన్నట్టుగా నరం లేని నాలుకకు పని చెప్పుకుంటా చెప్పుకుంటా లేని గొల్లెన్ సప్పుళ్ళన్నిటిని పచ్చిగా చెప్పాలంటే గాలికి పోయే తగిలించుకున్నట్టుగా చేసుకుంటున్నటువంటి వైసీపీ లీడర్లకు గట్టి శాఖే తగులుతున్నది. ఇక ఇప్పుడు ఈ పేర్ని నాని పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఆయన అంతా వచ్చింది. మరి ఆయన ప్రస్తుతానికైతే ఏమో ఇక అధికారం ఉన్నా లేకున్నా నరం లేని నాలుకకైతే అటువంటి పట్టింపులు అయితే ఏముండవు. మనం ఇష్టం వచ్చినట్టు సందు దొరికినప్పుడు వాడిని తిడతాం వీడిని తిడతాం, ఎవడైతే నాకేంటిరా మనం ఎవడరా ఆపేదిరా అని చెప్పి అడ్డగోలు మాటలతోని మందిని ఆగం చెయ్య చూస్తే మన కథ కంచికి పోతుంది. శ్రీకృష్ణ జన్మస్థానానికి పోడు పక్కానే ముచ్చట. ఇప్పుడు కొత్తగా అవుతున్నటువంటి వైసీపీ లీడర్ల గొల్లెన్ సప్పుళ్ళు చూస్తే మాత్రం అవుననే అనిపిస్తుంది. మరి ఉన్నట్టుండి ఎందుకు అయ్యా ఈ ముచ్చట ఇప్పుడు చెప్తున్నావనంటే మన పేర్ని నాని గారు ఉన్నారు కదా, అద్భుతమైనటువంటి వైసీపీ పెద్ద లీడరు. ఇక జూలై 8వ తారీఖున పామరుల్లో ఈ మాజీ మంత్రి ఎవరైతే వైసీపీ పెద్ద లీడర్ ఉన్నాడో పేర్ని నాని రప్ప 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 అనుకుంటా కొట్టిన డైలాగులు దంచిన ఏమైతే ఉన్నాయో అయ్యానను అతలాకుతలం అయ్యేటట్టు ఆగమయ్యేటట్టు ఆయన బతుకుకే బొక్కబడేటట్టు చేసింది అయ్యా. ఈ ఒక మీటింగ్లో ఆయన మాట్లాడుకుంటా రప్ప రప్ప అని ఎప్పుడు తప్పు కాదు, రాత్రికి రాత్రే చేసేయాలనుకుంటా రెచ్చగొట్టిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత రస బాస సెచ్చ రచ్చ అవుతున్నదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం ఈ టాపిక్ ఏపీ రాజకీయంలో పకం పనులనే క్రియేట్ చేస్తున్నది. ఇక ఏదేమైనా మనం చేసేటి అన్ని అడ్డమైన గడ్డి పనులు చేసి మళ్ళా ఒకవేళ పోలీసులు నా మీద కేసులు పెట్టి అరెస్ట్ ఏమన్నా చేస్తే మనం బయట పడాలి కాబట్టి తెలివిగా ముందస్తుగానే బెయిల్లను పెట్టుకుంటుంటారు. ఇక అట్టనే ఈ పేర్ని నాని పెద్ద మనిషి కూడా పెట్టుకున్నాడు. మరి ప్రస్తుతానికైతే ఆయనకు జర బెయిల్ ముచ్చట్లలో ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. ఇప్పుడు మాత్రం ఆయన అజ్ఞాతంలోకి పోయిండట. గదేనోళ్ళ కంటికి కనబడకుండా తేలుకుట్టిన దొంగ లెక్క దాచుకునేదాన్నే అజ్ఞాతం అని అంటాం కదా, గంటలకు పోయిండ్రట. ఇక ఈ పెద్ద మనిషి కోసము పోలీసులు గట్టిగానే గాలింపులైతే చేస్తున్నారట. ఇక ఈ పెద్ద లీడర్ గారు చెప్పినటువంటి రప్ప రప్ప డైలాగులు మందిని రెచ్చగొట్టేటట్టు జనాల్లో లేనిపోని ఒక విధ్వంసాలను క్రియేట్ చేసేటట్టుగా మాట్లాడిన మాటలకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోలీస్ స్టేషన్లలో ఆయన మీద రకరకాల కేసులను అయితే నమోదు చేసిళ్ళు పోలీసు పెద్ద సార్లు. ఇక ఇట్లా కొంతమంది జనాల నుంచి వ్యతిరేకత, tdp తమ్ముళ్ళ నుంచి వ్యతిరేకత, ఇవన్నీ కలిసి కేసుల రూపకంలో పేర్ని నానిని చుట్టుముట్టి ముసమర్లకుండా చేస్తున్నది. అయినా ఎందుకు నరం లేని నాలుకకు పని చెప్పాలి, తర్వాత అవస్థల పాలు కావాలి. ఇప్పుడు ఏదైనా మాట్లాడాలంటే పార్టీ పరంగా మాట్లాడాలి, సిద్ధాంతాల పరంగా మాట్లాడాలి. ఒకవేళ మీకు కూటమి సర్కారు చక్కగా చేస్తలేదు, పనితీరు మంచిగా లేదని అనిపిస్తే సీదాగా వాళ్ళు ఏమేం తప్పులు చేస్తున్నారో ఎత్తి చూపొచ్చు. కానీ రపరప ఏసేత్తాం, కోసేత్తాం, కొరికెత్తాం, పిసికెత్తాం, సంపెత్తాం గిసొంటి దిక్కుమాలిన మాటలు బంధు పెట్టకపోతే 151లకించి 5 వీకింది, ఇప్పుడు 11లకించి ఇంకో ఒకటి కూడా వీక్తుంది, అది కూడా డౌట్ అనుమానమే అనుకుంటా ఎడ్డిచ్చినట్టు కామెంట్లు కౌంటర్లు పెట్టుకుంటా గట్టిగానే ఈ పేర్ని నానికి ఈ మధ్యకాలంలో నోటి దూల బాగానే పెరిగింది కాబట్టి ఈ మాత్రం పడాల్సిందే. కానీ ఖచ్చితంగా ఈయన మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఓ పక్కన tdp తాములు కూడా గట్టిగానే డిమాండ్ చేయబట్టిండ్రు పోలీసు పెద్ద సార్లకు.